ఒక అడవిలో అందమైన నీలిమేఘం లాంటి నెమలి ఉండేది. దానికి అందమైన ఈకలు ఉండేవి. ప్రతిరోజూ నెమలి అడవిలోకి వెళ్లి తన అందాన్ని చూపిస్తూ నాట్యం చేసేది. అందరూ దాని అందాన్ని ప్రశంసిస్తూ ఉంటే, దానికే గర్వం పెరిగిపోయింది. అదే అడవిలో ఒక కాకి కూడా ఉండేది. కాకి చాలా సాధారణమైనది, అందుకే దాన్ని ఎవరూ గుర్తించేవారు కాదు. కాని కాకి బాగా తెలివైనది. ఒక రోజు నెమలిని చూసి కాకి ఇలా అన్నది. నువ్వు ఎంతో అందంగా ఉన్నావు, కానీ నీకు ఎలాంటి ఉపయోగం లేదు. నా తెలివి నీ అందం కంటే గొప్పది. నెమలి ఈ మాటల్ని తక్కువ అంచనా వేసింది. ఒక రోజు గాలి బాగా బలంగా వీస్తున్నప్పుడు నెమలి తన అందమైన ఈకలను ఊడ్చుకోగలిగింది. అయితే ఆ గాలిలో నిలబడలేకపోయింది. అదే సమయంలో కాకి తన తెలివితో గాలిని తట్టుకొని తన ఆహారాన్ని సంపాదించగలిగింది. ఈ సంఘటన నెమలికి ఒక గుణ పాఠమైంది. అందం ఎంత ఉండినా తెలివి, ఉపయోగం ఉండకపోతే అది వృథా. అందుకే అన్నారు గర్వం పనికిరాదు అని. తెలివి, వినయంతోనే జీవితం సజావుగా సాగుతుంది.